హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేను మీ సంధ్య అండి. సో ఈరోజు అయితే నేను మంచి హెల్తీ చపాతీ కోసం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నానండి. ఈ పిండి ఏంటని చూస్తున్నారా? ఇదండి ఆ జొన్న పిండి అనమాట. మేము జొన్నలు అయితే కొనుక్కొని రెండు మూడు రోజులు అయితే బాగా ఎండలో అయితే ఆరబెట్టేసిన తర్వాత అయితే మిల్లులో పౌడర్ చేయించుకున్నాం అనమాట. సో ఎక్కువ క్వాంటిటీ ఒకేసారి చేయించుకొని పిండిని అయితే స్టోర్ చేసుకుంటున్నాము మేము. సో ఈ విధంగా జొన్న పిండిని అయితే ఆడించుకున్న తర్వాత కొంచెం ఇలా జల్లించుకోవాలండి, స్ట్రెయిన్ చేసుకోవాలి. దానికి పైన ఒక లేయర్ ఉంటుంది కదండి, పొట్టు అనమాట. ఆ పొట్టునైతే మనం తొక్క పొట్టునైతే మనం క్లియర్ చేసుకోవాలన్నమాట, మొత్తం తీసేసుకోవాలి. ఆ పొట్టు ఉండడం వల్ల చపాతీ అనేది మనకి తినడానికి రఫ్గా ఉంటుంది, గట్టిగా వచ్చేస్తుంది. ప్లస్ చపాతీ అనేది చేయడం అవ్వదన్నమాట. సో ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత అయితే పిండి అయితే చాలా బాగా వచ్చిందనమాట, స్మూత్గా వచ్చేసింది. సో ఈ పిండిని అయితే మనం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు జొన్న పిండిలో మనం కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవాలండి. నేను నాలుగు గరిటెలు జొన్న పిండి తీసుకుంటే రెండు గరిటెలు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట ఆట. సో ఇది ఈ విధంగా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే చపాతీ అనేది ఇరిగిపోకుండా ముక్కలైపోకుండా బాగా వస్తుందన్నమాట. ఓన్లీ ఒక్క జొన్న పిండి అయితే కొంచెం ముక్కలైపోతుందండి, చపాతీ అనేది అసలు చేయడం అవ్వదు. సో తర్వాత సాల్ట్ తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం నెయ్యి కానీ పాల్లో మేగడ కానీ లేదంటే కొంచెం ఆయిల్ అయినా పర్లేదు, ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నేను నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం స్మూత్గా వస్తాయి చపాతీ, ప్లస్ ఫ్లేవరు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో సాల్ట్ నెయ్యి వేసిన తర్వాత అయితే పిండిని అయితే మొత్తం బాగా కలపాలండి. నెయ్యి సాల్ట్ మొత్తం పిండి మొత్తానికి కలిసేలాగా ఈ విధంగా బాగా కలపాలన్నమాట. పిండి మొత్తానికి నెయ్యి అనేది మొత్తం ఇలా అప్లై అయ్యేంత వరకు కలిసేంత వరకు ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి యాజ్ it is chapati పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలాగే కలపాలన్నమాట. గోధుమ పిండి మనం కలుపుకుంటాం కదా, సేమ్ అలాగే కొంచెం థిక్గా కలపాలంటే కొంచెం గట్టిగానే కలపాలి. చపాతీ చేసుకోవడానికి ఒక వన్ అవర్ ముందు మనం ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. చూసారా, కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అనేది మనం యాడ్ చేసేస్తే ఎక్కువైపోతుంది, లేదంటే ముద్దలు ముద్దలుగా ఉండిపోతుంది అనమాట. ఈవెన్గా కలవదనమాట వాటర్ అనేది. పిండి మనం ఈవెన్గా కలుపుకోవాలనుకుంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. సో చూసారా, నేనైతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం పిండిని ఇలా గట్టిగా పిసకాలన్నమాట, గట్టిగా నొక్కు పెట్టాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే చూసారా, ఈ విధంగా కలిపాను నేనైతే. కొంచెం ముద్ద అవుతుంది చూసారా, మనం పట్టుకుంటే చేతికి అంటుకోకుండా ముద్ద అవుతుంది, చేతికి అయితే అంటుకుపోవట్లేదు. ఇవి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది అనమాట. సో మెత్తగా కొంచెం కలిపి పెట్టుకోవాలి.
సో చూసారా, నేనైతే బాగా కలుపుకున్నమాట. ఈ చపాతీ అయితే మంచి హెల్తీ ఫుడ్ అండి, చాలా బలం అనమాట. పిల్లలకి ప్లస్ పెద్దవాళ్ళకి అందరికీనండి. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టుకోవాలి ఒక వన్ అవర్. వన్ అవర్ తర్వాత అయితే చూసారా, నేను చూపిస్తాను. వన్ అవర్ తర్వాత అయితే పిండి అయితే బాగా నానిందనమాట. కొంచెం స్మూత్గా అయ్యిందండి. ఆల్రెడీ సాల్ట్, ఆయిల్, సాల్ట్ ఇంకా నెయ్యి వేసాం కాబట్టి కొంచెం స్మూత్గా అయ్యింది వన్ అవర్ తర్వాత. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని స్మూత్గా చేసుకొని పిండిని అనేది ఈ విధంగా ఉండలు అయితే చేసుకోవాలన్నమాట, లడ్డూల టైప్లో. చూసారా, చాలా బాగా వచ్చింది పిండి అనేది. ఇప్పుడు మనం చపాతీ అనేది పామేసుకోవాలన్నమాట. చపాతీ చేసేయాలి. కొంచెం కొంచెం పిండి చల్లుకుంటూ చపాతీ అనేది చేస్తే బాగా వస్తుందన్నమాట. నేను ఇక్కడ గోధుమ పిండి యాడ్ చేశానండి. చపాతీ పైన పామినప్పుడు, చపాతీ చేసినప్పుడు గోధుమ పిండి వేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా చేసుకోవాలి. మనం చప్ గోధుమ పిండితో చపాతీ చేసుకున్నప్పుడు పల్చగా చేసుకున్నా సరే ఏం అవ్వదు కదండి. సో ఇలా చే ఈ జొన్న పిండితో చేసినప్పుడు మాత్రం చపాతీ అనేది ఇరిగిపోతుంది అనమాట. పల్చగా అయితే చేయకూడదు, కొంచెం లావుగానే చేయాలండి. ఎడ్జెస్ కూడా నీట్గా రావండి, ఎందుకంటే ఈ జొన్న పిండి కాబట్టి ఇరిగిపోతుంది అనమాట. సో చూసారా, ఎడ్జెస్ కూడా డిజైన్స్ వచ్చాయి. సో ఈ విధంగా కొంచెం పాన్ బాగా మరి కాలిన తర్వాత, అంటే వేడెక్కిన తర్వాత అయితే మనం చపాతీని అయితే ఈ విధంగా వేసుకోవాలన్నమాట. సో కొంచెం ఒకవైపు కొంచెం కాలిన తర్వాత, వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత చపాతీ చేయడం ఎవరికి రాదండి ఈ రోజుల్లో అయితే, అందరికీ తెలుసు, ఏదో నేను చెప్పాలని చెప్తున్నట్లే అనిపిస్తుంది. సో ఈ విధంగా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు ఈవెన్గా కాలేలాగా తిప్పుతూ వేపుకోవాలన్నమాట. చపాతీ అనేది కాల్చాలి, తిప్పుతూ కాల్చాలన్నమాట. ఒకే వైపు ఉంచేస్తే ఒకవైపు మాడిపోతుంది, ఒకవైపు బాగా నార్మల్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కాలిన తర్వాత అయితే చపాతీని అయితే ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో చూసారా, ఈవెన్గా బాగా కాలింది. ఈ చపాతీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీ లేకుండా కూడా తినేయచ్చు మనం అయితే. ఈ జొన్న పిండి టేస్ట్ వల్ల చపాతీ చాలా టేస్ట్ వస్తుందన్నమాట. సో చపాతీ అయితే చాలా బాగా వచ్చిందండి. సో ఏ కర్రీకైనా ఏ కర్రీతో అయినా సరే చపాతీ తినొచ్చు మనం. సో నేనైతే పూల్ మకానా కర్రీ చేశాను అనమాట, మసాలా కర్రీ. ఈ కర్రీకి చపాతీకి కాంబినేషన్ సూపర్ టేస్ట్ అనమాట, చాలా బాగా సెట్ అయిందండి. సో ఈ చపాతీలు చాలా బలం అండి. ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి. Please like and subscribe.